మండల సమస్యలు, నిజాంపేట మండల సమస్యలు, నార్సింగ్ మండల సమస్యలు తెలుసుకుందామని మీరు ముందుకు వచ్చినందుకు స్వాగతం. రామాయంపేటలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు నాయకులు మీ దాకా తీసుకొస్తారో తీసుకొస్తలేరో మాకు తెలియదు. కాకపోతే రామాయంపేటలో ఒక బస్సు సరిగ్గా ఉండదు. కామారెడ్డికి వెళ్ళినా హైదరాబాద్ వెళ్ళినా సాయంత్రం ఆరు అయిందంటే రామాయంపేటకి బస్సులు ఉండవు. మరి అక్కడికి వెళ్ళిన ప్రజల సమస్యలు, వాళ్ళ బాధలు ఏంటి? నాయకులకైతే అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళ కార్లు ఉన్నాయి. కార్లు ఉన్నాయి కాబట్టి కార్లలో పోతారు, కార్లలో వస్తారు. మరి ప్రజల అవస్థలు ఎవరు తెలుసుకోవాలి? మరి ప్రజల అవస్థలు తెలుసుకొని మీ దాకా ఎవరు తీసుకురావాలి? మరి ఆ నాయకులు అయితే తీసుకొస్తలేరు. మరి మీరు ఎప్పుడు స్పందిస్తారు ఇవి అన్నిటి మీద? ఈ రోజు పట్టణ ప్రగతిని పెట్టారు. ప్రగతి ముగిసింది, నెల రోజులైతుంది, అయినా డెంగ్యూ కేసులు వస్తున్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్ పోదామంటే అక్కడ ఒక డాక్టర్ లేడు, ఒక సౌకర్యాలు లేవు. మరి వాళ్ళు హైదరాబాద్ వెళ్తున్నారు, పైసలు ఉన్న వాళ్ళు హైదరాబాద్ వెళ్తారు. మరి లేని వాళ్ళ పరిస్థితి ఏంది? మరి సమస్యలు ఎవరు మీ దగ్గర తీసుకురావాలి? రెవెన్యూ డివిజన్ మాట ఇచ్చారు, రెవెన్యూ డివిజన్ లేదు, డిగ్రీ కాలేజ్ లేదు. ఒక మహిళలని డిగ్రీ చదివిద్దామంటే వేరే ఊర్లకు పంపించడానికి ఇబ్బంది అవుతుంది, అది వాళ్ళు చదివించడం మానేసిండ్రు. మరి ఇక్కడనే డిగ్రీ కాలేజ్ గవర్నమెంట్ ఉంటే వాళ్ళు ఇక్కడనే చదువుకునే వాళ్ళు కదా. మరి అది మీ దృష్టికి నాయకులు తీసుకురాలేరు. మరి మీరెన్నడొచ్చి చూస్తారు? ఏడేళ్ల నుంచి మీకు ఇప్పుడు గుర్తుకొచ్చిందా రామాయంపేట ప్రజల మీద, మీకు సమస్యల మీద? మరి ఇవన్నీ ఎవరు చూస్తారు? మీరు రావాలి, మీరు వచ్చి చూ చూడాలి. నాయకులు అయితే మీ దృష్టికి తీసుకురారు, ఎందుకంటే వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అవన్నీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏమి మీ దగ్గర తీసుకురారు. కాబట్టి ఈ రోజున రామాయంపేట ప్రజలు, మూడు మండలాల ప్రజలకు కూడా నేను తెలియజేస్తున్నది ఏంటంటే, మన సమస్యలు ఏమున్నది అనేది మీరు ఒక వినతి పత్రం రాసుకొచ్చి మేడం అందజేయాలని నేను రామాయంపేట ప్రజలకి, నిజాంపేట ప్రజలకి, నార్సింగ్ ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా revenue division, bus depot, government hospital, మన పట్టణ ప్రగతి అయినా ఎక్కడ కూడా ఎక్కడ ఏం జరగలేదు. మరి ఇవన్నీ సమస్యలు కూడా మీరు మేడం దృష్టికి తీసుకురావాలి. ఇవన్నీ మీరు వినతి పత్రం మీద రాసుకొచ్చి మేడం దృష్టికి అందజేయాలి. ఇప్పుడైనా ఈ రామాయంపేట మండలంలో ఉన్న సమస్యలను మీరు గుర్తించి తీర్చాలని మేము బీజేపీ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.